కానీ నువ్వు గోతులు తీసే నక్కవని నాకు తెలుసు అందుకే సీసీ ఫుటేజ్ తెప్పించాను ఇప్పుడు ఫోన్ చేయి మీ అత్తయ్యకు మీ ఆయనకు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది పోనీ నన్ను చేయమంటావా అని ఆనంద ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే ప్లీజ్ అత్తయ్య అని చెప్పి అనన్య ఆనంద భైరవి చేతులు పట్టుకుంటుంది జీ నన్ను వదులు నువ్వు నన్ను ముట్టుకుంటేనే నాకు కంపరం వేస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది ఎప్పటికప్పుడు పోనీలే అని వదిలేస్తుంటే చెల్లరేకపోతున్నావు నువ్వు అనుకుంటున్నావు నా పరువు పోతుంది అని ఇల్లు అంటే అందరం మనమందరం ఏమన్నావు నేను కొట్టిన దెబ్బ ఎలా ఉంది అన్నావు నీకంటే నేను రెండు ఆకులు ఎక్కువే చదివే అన్నావు ఆ డైలాగ్లో ఎందుకు నీ జీవితం నాశనం చేసుకోవడానికా ఈ వీడియో ఇంట్లో అందరికీ చూపిస్తే నీ పరిస్థితి ఏంటి నేను ఆల్రెడీ చెప్పాను నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా నేను భరిస్తున్నాను అని శృతి మించితే భరించటాలు ఉండవు దంధించటమే అని అదే కనుక జరిగితే ఎప్పటిలాగా చెంపలు వాంచటం కాదు జాగ్రత్త అని చెప్పి ఆనంద భైరివి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు సరైన దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది దేవుడా ఏ తల్లిదండ్రులకైనా ఆడపిల్ల పుట్టగానే లక్ష్మీదేవి పుట్టింది అనుకుంటారు అదే ఆడపిల్లని మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత కూతురు అత్తారింట్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు అత్తారింట్లో సంతోషంగా లేనని తల్లిదండ్రులకు ఎట్టి పరిస్థితుల్లో తెలియకుండా నువ్వే చూడయ్యా ఏడుస్తూ కూర్చుంటే క్యాలెండర్లో కాగితాలు తరిగిపోతాయే కానీ జీవితం మారదు జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం మొదలు పెడతాను దానికి నాకు శక్తి నువ్వు స్వామి అని శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుని దేవుడికి హారతిస్తూ ఉంటుంది ఇక దర్శన రూంలో రెడీ అవుతూ ఉంటాడు శరణ్య అక్షంతలు తీసుకుని దర్శన రూమ్కి వెళ్ళి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది నాకేం చూడలేదు చెప్పు అని చెప్పి దర్శనం అంటాడు అక్షంతలు తీసుకోండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఎందుకు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఇప్పుడే పూజ చేసి అక్షంతలు తీసుకొచ్చానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఏమని పూజ చేసే చీప్గా రెండు రక్షలు చెక్కు దొరికింది మా ఇంట్లో వాళ్ళందరూ మనసులు మారిపోయి ఆస్తంతా నా పేరు మీద రాసి ఇవ్వమని దేవుణ్ణి కోరుకున్నావా అని దర్శనం అడుగుతుంటాడు ఇక శరణ్య బాధపడుతూ కాదండి కాపురాన్ని నిలబెట్టమని కోరుకున్నానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది కాపురం నీ కాపురం గాలిగోపురం అని నీకు తెలియదా వాళ్ళ సంతోషానికే కానీ దేనికి పనికిరాదని నీకు తెలియదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు అలా అంటారు ఏంటండి కాపురం ఎప్పటికైనా బాగుపడుతుందన్న నమ్మకం నాకుంది అని చెప్పి సరేని అంటూ ఉంటుంది నీ నమ్మకం ఎప్పటికీ నెరవేరదు ఇష్టాలు అనేవి ఎప్పటికీ మారు అని చెప్పి దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు ఆ మాట అబద్ధమండి మీకు చిన్నప్పుడు స్వీట్స్ అంటే ఇష్టమంట స్వీట్స్ లేకపోతే అన్నం కూడా తినేవాళ్ళు కాదట దెబ్బలైనా తినేవాళ్ళు అంట కానీ ఎప్పుడు స్వీట్స్ అసలు తినరు కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది మాటలు గారెడి చేయకు అని చెప్పి దర్శన్ అంటాడు మీ నమ్మకం మీది నా నమ్మకం నాది అని చెప్పి శరణ్య అంటుంది ఇప్పుడేంటి దేవుడి దగ్గర పూజ చేసిన అక్షంతులు వీటిని నీ తలపై వేసి నిన్ను ఆశీర్వదించాలి అంతే కదా అని చెప్పి దర్శన్ శరణ్య చేతిలో ఉన్న అక్షంతల ప్లేట్ని విసిరి కొడతారు ఇక దాంతో ఆ అక్షంతలు దర్శన్ శరణ్య తలపై పడతాయి దేవుడి దగ్గర పూజ చేసిన అక్షంతలు నేలకేసి కొట్టానని ఆ దేవుడు నన్ను చెప్పించినా పర్వాలేదు కానీ నువ్వు అనుకున్నది మాత్రం ఎప్పటికీ జరగదని చెప్పి దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు ఇక దర్శన చేతులతో శరణ్య తలపై అక్షంతలు పడ్డాయని శరణ్య సంతోషపడుతూ ఉంటుంది ఇంకా సరైన దర్శన కాళ్ళ వైపు చూస్తుంటే ఇది వరకు కాళ్ళకు చేసినట్టు ఇప్పుడు కూడా కాళ్ళకు నమస్కారం చేయడానికి వస్తున్నట్టుంది అని దర్శన్ సూ వేసుకుని పరిగెత్తుకుంటూ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు ఇక దర్శన్ వెళ్ళిన తర్వాత సరైన తలపై పడ్డ అక్షంతలను చూసుకుని సంతోషపడుతూ ఉంటుంది ఇక తర్వాత కింద పడ్డ అక్షంతలన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది ఇక మరోవైపు అన్నన్ని ఒంటరిగా కూర్చొని నన్నే చంపతిబ్బ కొడతా అని సంగ చెప్తా ఉండు అని చెప్పి మనసులో అనుకుని వెంటనే దర్శన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది దర్శన్ ఫోన్ ఇంట్లో మర్చిపోయి వెళ్తాడు ఇక అనన్య అక్షంతలు క్లీన్ చేస్తూ ఉంటే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఎవరు ఫోన్ చేస్తున్నారు నేను లిఫ్ట్ చేస్తే ఆయన తిడతారేమో లిఫ్ట్ చేయకపోతే ఇన్నిసార్లు ఫోన్ రింగ్ అయినా లిఫ్ట్ చేయలేదని అరుస్తారేమో అని చెప్పి సరైన మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది హలో అని చెప్పి సరైన అంటూ ఉంటే అయ్యో అబ్బాయి లేడా అమ్మా అని చెప్పి అనన్య గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది లేరండి ఎవరు మీరు అని చెప్పి సరైన అడుగుతూ ఉంటుంది మీ ఆయన ఫ్రెండ్ షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిందమ్మా ఈ విషయం అబ్బాయికి చెప్దామని ఫోన్ చేశాను ఆ అబ్బాయి రాగానే చెప్పు చివర చూపైనా దక్కుతుందో లేదో అని చెప్పి అనన్య గొంతు మార్చి శరణ్యకు చెప్పి ఫోన్ కట్ చేస్తుంది కాపుడు శరణ్య దర్శన్ నేను సమీరా అనే అమ్మాయిని ప్రేమించాను అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిందా ఇప్పుడు ఈ విషయాన్ని ఆయనకు చెప్పాలా వద్దా అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి హాల్లో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది అత్త ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నవా నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి అనన్య తను ఫోన్ తీసుకుని ఆనంద భైరవి దగ్గరలో ఉన్న ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది ఆనందం లిఫ్ట్ చేయబోతూ ఉంటే కట్ చేస్తూ ఉంటుంది ఇక అలా టూ త్రీ టైమ్స్ చేస్తూ ఉంటుంది ఎవరు ఫోన్ చేస్తున్నారు లిఫ్ట్ చేయకపోతే కట్ చేస్తున్నారు అని చెప్పి ఆనందం మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఫైనల్గా అనన్య ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది ఆనంద భైరివి లిఫ్ట్ చేస్తుంది ఎవరు ఎన్నిసార్లు ఫోన్ చేశారు అని ఆనందం అడుగుతూ ఉంటుంది ఇకప్పుడు అనన్య గొంతు మార్చి అలా మాట్లాడుతూ ఉంటుంది దర్శన్ నీకోసం నీ ఫోన్కి ట్రై చేస్తున్నా నీ ఫోన్ కలవట్లేదు అందుకని చెప్పి డైరెక్ట్గా ల్యాండ్ లైన్కే ఫోన్ చేశాను దర్శన్ నన్ను నాకు నేను చూడాలనిపిస్తుంది నీతోనే ఉండాలనిపిస్తుందని చెప్పి ల్యాండ్లైన్లో దర్శన్కి ముద్దు పెట్టినట్టు షమీరా చేస్తూ ఉంటుంది ఇప్పుడు మాట్లాడుతుంది దర్శన్ కాదు ఆనంద అని చెప్పి ఆనంద ఫోన్లో చెప్పడంతో అనన్నే టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది అసలు షమీరా అంత ధైర్యంగా ల్యాండ్ లైన్కి ఎలా ఫోన్ చేస్తుంది దర్శన్ ఫోన్ కలవకపోయినా ల్యాండ్లైన్కి చేసి లిఫ్ట్ చేసింది ఎవరైనా కన్ఫామ్ చేసుకోకుండా దర్శనలాగా ఎలాగో మాట్లాడుతుంది అసలు ఫోన్ చేసింది సమీరానైనా లేకపోతే ఇంకెవరైనా అయ్యి ఉంటారా అని ఆనంద భైరవి ఆలోచిస్తుంది వెంటనే ఆనంద భైరవి అనన్న రూమ్కి వెళ్తూ ఉంటే అనన్య ఆనందాన్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపోతున్నట్టు యాక్ చేస్తుంది ఆనంద భైరవి డైరెక్ట్గా అనన్య రూమ్లోకి వెళ్తుంది అనన్య నిద్రపోతుంది అంటే ఫోన్ చేసింది అనన్య కాదనమాట అని చెప్పి ఆనంద రూమ్లో నుంచి బయటకు వస్తుంది నాకు తెలుసత్తా నీకు మొదటిగా వచ్చేది నాపైనే అనుమానం అని అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది నీ సంగతి మళ్ళీ చెప్తానని చెప్పి అనన్య ఫోన్ తీసుకుని దర్శన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది ఇక ఆనంద అటుగా వెళ్తూ ఫోన్ రింగ్ అవుతుంది ఏంటి దర్శన్ ఫోన్ ఇంట్లో ఉంది ఏంటి అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఇక అప్పుడు అనన్య ఎలా గొంతు మార్చి దర్శన్ నీ ఫోన్కి ఇందాక నుంచి ట్రై చేస్తున్నాను కలవట్లేదని చెప్పి ల్యాండ్లైన్కి ఫోన్ చేశాను మీ అమ్మగారు లిఫ్ట్ చేశారు అని చెప్తూ ఉంటుంది ఇప్పుడు మాట్లాడుతుంది కూడా దర్శన్ వాళ్ళ అమ్మ ఆనంద భైరివిని అని చెప్పి ఆనంద చెప్పడంతో అనన్య ఫోన్ కట్ చేస్తుంది అంటే షమీరా ఊరు వదిలి వెళ్ళలేదా ఇక్కడే ఉందా కొడుకు జీవితంలోకి మళ్ళీ రావాలని చూస్తుందా కోడలి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందా చెప్తాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది ఇప్పుడు అసలు కథ అని మన అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన రూంలో నుంచి బయటకు వస్తూ శరణ్య దర్శనం బాగానే ఉంటున్నారా సమీర దర్శనంతో టచ్లో ఉంటుందా లేకపోతే సమీరనే కావాలని ఇదంతా చేస్తుందా అని చెప్పి ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది సమీర సూసైడ్ అటెంప్ట్ చేసినట్టు అత్తయ్య గారికి చెప్తామా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే లీలావతి అడుగు వెళ్తూ అమ్మ శరణ్య ఏంటి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నావు ఏమైనా జరిగిందా దర్శనికి నీకు ఏమైనా గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అదేం లేదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద వచ్చి ఏంటక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది శరణ్య ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తుంది దర్శనికి శరణ్కి ఏమైనా గొడవ ఏమో నేను ఆరా ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది అక్క స్టవ్ మీద ఏమైనా పెట్టావా అని ఆనంద అడుగుతున్నా ఉంటుంది పాలు పెట్టాను ఆనంద అని చెప్పి లీలావతి చెప్తుంటే బయటికి వాసన వస్తుంది వెళ్ళి చూడక్క అని చెప్పి ఆనంద చెప్పడంతో లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గర కూర్చుని శరణ్య దర్శనితో ఎలా ఉంటున్నాడు మీరిద్దరు సంతోషంగా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది అత్తయ్య గారు ఎందుకు ఇలా అడుగుతున్నారు మా ఇద్దరు మధ్య జరుగుతుంది తెలిసే అడుగుతున్నారా అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది ఏం ఆలోచిస్తున్నాం శరణ్య దర్శన్ ఇత మంచిగా ఉంటున్నాడా అని చెప్పి ఆనందం అడుగుతూ ఉంటుంది అదేంటి అలా అడుగుతున్నారు అత్తయ్య గారు అని చెప్పి సరేనే అంటూ ఉంటుంది ఏం లేదు నా ఆనందం కోసం నిన్ను నా ఇంటి కొడల్ని చేసుకుని నా కొడుకుకి భారీగా చేశాను నువ్వు ఆనందంగా ఉంటున్నావు లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత నాకుంది కదా అని చెప్పి ఆనందం అంటుంది అయ్యో అలాంటిది ఏం లేదు అత్తయ్య గారు మీ అబ్బాయి కూడా మీకులాగే చాలా మంచివాడు నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది సరే అయితే అని ఆనందం వెళ్తూ ఉంటే అత్తయ్య గారికి సమీరా సూసైడ్ చేసుకున్న విషయాన్ని చెప్తే బాగుంటుందని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటి శరణ్య అని ఆనందం అడుగుతూ ఉంటుంది ఇందాకలా మీ అబ్బాయి ఫోన్ రింగ్ అయ్యింది ఎవరా అని లిఫ్ట్ చేస్తే ఎవరో మీ అబ్బాయి ఫ్రెండ్ అంట సూసైడ్ అటెంప్ట్ చేసిందంట అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే ఆనంద షాకింగ్గా చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి